చూసుకున్నట్లయితే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఈ రోజు జరిగినటువంటి యోగా, ఈ రెండు గంటల సేపు జరిగినటువంటి యోగా కార్యక్రమం మీకు ఎలా ఎలా అనిపించింది? ఎటువంటి స్ఫూర్తిని అందిస్తుంది?
ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం బీచ్లో ఆర్కే బీచ్ నుండి భీముల వరకు ఒక ముప్పై కిలోమీటర్ల మేర ఐదు లక్షల జనాభాతో ఈరోజు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో యోగా జరుపుకోవడం జరిగింది. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన మొదలుపెట్టింది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యోగా దినోత్సవం. ఎందుకంటే నేను డెబ్బై సంవత్సరాల వయసులో కూడా అనర్గళంగా నేను రాత్రి పగలు కష్టపడుతున్నాను. ఎందుకంటే ఈ ఆరోగ్యం ఎలా వచ్చిందంటే నాకు యోగా చేయడం వల్లే. రోజుకు ఒక గంట సేపు యోగా చేస్తూ ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈరోజు వస్తున్నారు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అవేర్నెస్ రావాలని చెప్పేసి ఈరోజు యోగా దినోత్సవం సందర్భంగా యోగా చేయమని చెప్తున్నారు. యోగా చేస్తే రోగాలు ఉండవు ఫస్ట్ టైం, అంటే అది ప్రజలందరూ గమనించాలి. రోజుకు ఒక గంట సేపు యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటారని ప్రజలు మొత్తం కూడా తెలుసుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. మేమందరం కూడా దీంట్లో పాల్గొన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్ర నారా మన ప్రధానమంత్రి గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గత నెల ఇరవై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు తూచా తప్పకుండా క్రమబద్ధీకరణతో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అయితే మున్సిపాలిటీ ఆవరణలో మున్సి కమిషనర్ ఏదైతే మన రామారావు గారు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ప్రతిరోజు క్రమబద్ధం తప్పకుండా ప్రతిరోజు ఈ యొక్క ఆరోగ్య కార్యక్రమాన్ని అయితే ఆయనకి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడాను ఒక గంట కేటాయించి ఈ మున్సిపాలిటీ ప్రజలకు ఇచ్చినటువంటి ఆరోగ్యానికి దాంతో ఆయనకున్న కృషిని ఏ విధంగా వాళ్ళు ఈ స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నారు అన్న దానిపై అయితే మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రోజు అయితే పలాస కాశీబుగ్గలో నెల రోజుల పాటుగా మీకు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడాను దీనికోసం ఒక ఉదయం పూట ఒక గంట కేటాయించడం మీకున్న స్ఫూర్తి ఏంటి అసలు?
అందరికీ నమస్కారం. ముందుగా పలాస కాశీబుగ్గ జంట పట్టణాల ప్రజలందరికీ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. గత నెల ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు, అంటే జూన్ ఇరవై ఒకటి వరకు ఈ నెల రోజుల్ని కూడా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగా మంత్గా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఇందులో భాగంగా మా పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం తరఫున మా గౌరవ చైర్మన్ గారు శ్రీ బల్లా గిరిబాబు గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారం, అదే రకంగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మేడం గారు గౌతు శిరీష మేడం గారి ఆదేశాలు, ఇన్స్ట్రక్షన్స్ మేరకు, అదే రకంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, మా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నతాధికారుల ఆదేశాలు, ప్రభుత్వ మార్గదర్శకాల నిబంధనల ప్రకారం ఈ నెల రోజులు కూడా మేము ఈ యోగా కార్యక్రమాన్ని కొనసాగించాం. యోగా ఆవశ్యకతని, యోగా వల్ల కలిగే ఉపయోగాల్ని ప్రపంచానికి చాటి చెప్పిన దేశం మన భారతదేశం. ఇందులో భాగంగా యోగా విశిష్టతని గడప గడపకు తెలియజేయాలనే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అభిష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల రోజులు కూడా ప్రణాళికాబద్ధంగా నూట ఇరవై ఏడు వెన్యూస్లో, అదే రకంగా ప్రతిరోజు మా మున్సిపల్ ఆఫీసులో కూడా ఈ కార్యక్రమాలని మేము సాధన చేస్తూ ట్రైనీస్ని కొంతమందిని ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ట్రైనీస్ని నియమించుకుంటూ, గురువుల్ని నియమించుకుంటూ, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక ట్రైనర్ని కూడా మాకు నియమించారు. అలాగే ఇక్కడే ఈ మున్సిపాలిటీకి సంబంధించి కమిషనర్గా ఉన్న నన్నే నోడల్ ఆఫీసర్గా కూడా ఈ కార్యక్రమానికి ప్రభుత్వం నియమించింది. దీన్ని యోగా తాలూకు విశిష్టతని, యోగా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల్ని, మానసిక ప్రయోజనాల్ని అన్నింటినీ కూడా మేము మా మున్సిపాలిటీలో మా గౌరవ పెద్దలందరి సహాయ సహకారాలతో, మా గౌరవ కౌన్సిలర్ల ప్రోత్సాహంతో, సహాయంతో, సహకారాలతో గడప గడపకి యోగా విశిష్టతని, యోగా తాలూకా కాన్సెప్ట్ని గడప గడపకు మేము తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యామనే మేము భావిస్తున్నాం. సహకరించిన అందరికీ, మరీ ముఖ్యంగా పలాస కాశీబుగ్గ పట్టణ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నెల రోజుల పాటుగా జరిగినటువంటి యోగా శిక్షణలో ఎంతమంది సభ్యులైతే పాల్గొన్నారు?
మాకు ప్రభుత్వం ఇరవై వేల మందిని శిక్షకులుగా యోగా ఆవశ్యకతని తెలియజేసే సురక్షితులుగా తయారు చేయమని ఆదేశించింది. మేము మా టార్గెట్ని మించి ఇరవై నాలుగు వేల మందిని మేము శిక్షకులుగా తయారు చేసుకోగలిగాం. దీన్ని ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం మునుముందు ఏవైతే మార్గదర్శకాలు మాకు ఇస్తుందో ఆ మార్గదర్శకాల ప్రకారం కొనసాగిస్తాం.
పదకొండవ అంతర్రాష్ట్ర అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏదైతే ఉందో విశాఖపట్నంతో పాటు పలాసలో కూడా ఈ రోజైతే దిగ్విజయంగా కొనసాగింది అనేది చెప్పుకోవచ్చు. దీంట్లో చూసుకున్నట్లయితే మున్సిపాలిటీలో గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి యోగా శిక్షణలో భాగంగా శిక్షణ కేంద్రం ఏదైతే ఉందో కమిషనర్ అధికారుల ఆదేశాల మేరకు ఇటు కమిషనర్ అయితేనేమి, ఇటు చైర్మన్ అయితేనేమి వీలైతే ఈ యొక్క యోగా శిక్షణ అయితే ఒక ఇరవై వేల మంది వరకు అయితే శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు అయితే చేయగలిగారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురు, ఎస్ఆర్టీవీ, పలాస.